పెద్దపల్లి జిల్లాలో సింగిల్ విండో చైర్మన్ ఎన్నికల్లో తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. చైర్మన్ పదవి నాకంటే నాకే అని ఇరు వర్గాలు పోటీపడి డబ్బులకు కొనుగోలు చేసే క్రమంలో సింగిల్ విండో డైరెక్టర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని దాడికి దారితీసింది. పెద్దపల్లి మండలం అప్పన్నపేట సింగిల్ విండో చైర్మన్ ఎన్నికల్లో హైడ్రామా చోటు చేసుకుని పోలీసుల రంగప్రవేశంతో వివాదం సద్దుమణిగింది. మాజీ సింగిల్ విండో చైర్మన్ దాసరి చంద్రారెడ్డిపై అవిశ్వాసం నెగ్గడంతో మరో చైర్మన్ని ఎన్నుకునేందుకు అధికారులు ఏర్పాట్లు చేయగా తమకు అనుకూలంగా ఓటు వేయాలని ఇరు వర్గాలకు చెందిన డైరెక్టర్లు డబ్బు సంచులతో సింగిల్ విండో కార్యాలయానికి వచ్చారు. రెండు వర్గాలుగా చీలిన డైరెక్టర్లు vice chairman Chintapandu Sampath, director Are Tirupati మధ్య చైర్మన్ సీటు కోసం పోటాపోటీ వాగ్వివాదం జరిగింది. ఒక్కొక్క డైరెక్టర్కు 30,000 ఇచ్చేందుకు ఆర్ఏ తిరుపతి డబ్బులు తీసుకుని రాగా 1,00,000 చొప్పున ఇచ్చేందుకు వైస్ చైర్మన్ చింతపండు సంపత్ నిర్ణయంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఏర్పడింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టి డబ్బులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో అధికారులు చైర్మన్ ఎన్నికను వాయిదా వేసి తేదీ తర్వాత ప్రకటిస్తామని తెలపడంతో డైరెక్టర్లతో పాటు ఆశావహులు వెనుతిరిగి వెళ్లారు.
లోపలికి వెనకవాలి, వెనకవాలి బండి లోపలికి ఎందుకు పడతావు? బండి వెనకవాలి ఫస్ట్, వెనకవాలి. జాగ్రత్త అనుకున్నాను అవరా? 3-4 వేలు పంచిచ్చారు. ఏది లాభాలు వస్తే ఈ సొసైటీలో లాభాలు ఏమున్నదో తెలియదు, నష్టాలు ఏమున్నదో తెలియదు, అసలు ఎవరికి అర్థం కాదు. ఓడు బిల్డింగ్ కట్టుకుంటాడు, ఓడు ఏమో చేస్తాడు, ఏమో చేస్తాడు. నేను సభ్యుడిగా నా కొడుకులు మొత్తం నాశనం అంటే ఎవరికి ఆడి తినుడే. ఈ సొసైటీలో మంచి సొసైటీ మంచి పద్ధతిలో నడుస్తుంది. బుచ్చ లాభాలు ఇవి, బుచ్చ లాభాల పద్ధతిలో మనకు రూపాయి ఇచ్చేయలేదు సభ్యునికి. అంటే అంత మోసమే మొత్తం, ఇంత కుట్ర. ఎవడు డైరెక్టర్ అయితే వాడు వాడు ఏమో చేస్తాడు. నాకు సభ్యునిగా నేను ఒక అడిగే హక్కు ఉంది కాబట్టి నేను అడుగుతున్నా.
అని చెప్పి దొంగ వేసారు. ఒక్కొక్క డైరెక్టర్ 1,00,000 రూపాయలు తారా? ఎక్కడికి వెళ్ళొస్తారా పైసలు అవి? ఎవరిని ముంచి వస్తారా పైసలు అవి? 1,00,000 రూపాయలు ఒక డైరెక్టర్ 10 లక్షలు ఎక్కడికి వెళ్తాయి బ్యాంకులో? సంవత్సరం పదవి కాలం లేదా? 10 లక్షలు ఎట్లా సంపాదిస్తాడు వీడు? ఎక్కడికి వెళ్ళి ఇస్తాడు పైసలు? మొత్తం బ్యాంకుని ఇప్పటి వరకు లూటీ చేసిండు. అది తప్పుతుందని భయానికి పోయి ఇది చేస్తుండు. దీన్ని వెంటనే ఎలక్షన్ దృష్టి తీసుకుపోయి ఈ డిస్క్వాలిఫై చేయాలి ఈ క్యాండిడేట్ను, చింతపండు సంపత్ అనే వ్యక్తిని. ఆ పైసలతోటి రాయకం చేస్తుండు కాబట్టి సభ్యత్వం రద్దు చేయాలి, ఎలక్షన్లో పాల్గొనకుండా చేయాలి. ఇటువంటి చీడ పురుగులను ఈ ప్రజాస్వామ్యంలో ఉండనీయద్దు, అసలు ఎలక్షన్లకు రానియద్దు. దయచేసి ఈ డబ్బులతో రాజకీయం చేసిన ఎవరిని కూడా ఏ వ్యవస్థలు కూడా అసలు ఈ ప్రజాస్వామ్యం క్షమించదు. అసలుకే వీళ్ళని తరిమి కొట్టాలి, దాదాపుగా రాజకీయాలకు రాకుండా చేయాలి, వీళ్ళని అనర్హత వేటేయాలి వీళ్ళందరి మీద.